Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రం బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ నినాదాలతో మారుమోగిపోయింది. నేడు రామాయంపేట మండల కేంద్రంలో బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ధర్మపోరాట దీక్ష కొనసాగుతుంది. ఈ దీక్షకు మెదక్ జిల్లా బీసీ సంఘం గౌరవ అధ్యక్షుడు మెట్టు గంగారాం నాయకత్వం వహించారు. ఈ కార్యక్రమానికి సుంకోజి దామోదర్, పోచమ్మల గణేష్, పోచమ్మల అశ్విని, అల్లాడి వెంకటేష్, మామిడి సిద్ధరాములు, శ్రీశైలం రాము తదితర బీసీ నాయకులు హాజరయ్యారు. బీసీ రిజర్వేషన్ అనేది ఎవరు ఇచ్చే భిక్ష కాదు, ఇది మా హక్కు అని గట్టిగా నినాదించారు. బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, అందుకోసం పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసే తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించాలని B C joint action committee demand చేసింది. హక్కుల కోసం బీసీలు ఐక్యంగా నిలిస్తేనే సమాజంలో న్యాయం సాధ్యమవుతుందని, రాజ్యాంగ సవరణే ఈ ఉద్యమానికి ప్రధాన లక్ష్యమని నేతలు స్పష్టం చేశారు. T S G news, Ramayampet.
మేము సాధించుకుంటాం. హక్కు ఈ ఏదైతే రిజర్వేషన్లు కానీ బీసీల హక్కులు కానీ పూలే వాదంతో ముందుకొచ్చి సాధించుకుంటాం తప్ప ఈ వీళ్ళు ఇచ్చే భిక్ష మాకు వద్దే వద్దు. ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా బీసీ రిజర్వేషన్లను సాధించుకుంటాం. ఏదైతే మా మాకు బీసీలు ఈ ఈ తెలంగాణలో కాకుండా దేశంలోనే బీసీ వ్యవస్థ ఎప్పుడైతే మొదలైందో ఆనాడే గుర్తించినటువంటి వందల సంవత్సరాల క్రితమే గుర్తించినటువంటి మన పూలే గారు కానివ్వండి, అంబేద్కర్ కానివ్వండి, లేదంటే సర్దార్ సర్వాయి పాపన్న కానివ్వండి, వాళ్ళ స్ఫూర్తిని అందిపుచ్చుకొని పోరాట దిశగా మేము ముందుకు పోయి ఖచ్చితంగా ఒట్టి స్థానిక సంస్థలలో కాదే కాదు, స్థానిక సంస్థలు మేము అరవై ఐదు శాతం ఉన్నా కేవలం నలభై రెండు శాతం ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ఇస్తామని చెప్పింది కాబట్టి నలభై రెండు శాతం మేము అడుగుతా ఉన్నాం. మర్యాదగా నలభై రెండు శాతం రాష్ట్ర ప్రభుత్వము పాస్ చేసినటువంటి బిల్లును కేంద్ర ప్రభుత్వం స్పందించి సంతకం చేసి ఇవ్వాలి. కానీ మొరాయిస్తే మాత్రం ఖచ్చితంగా మేము మొండికేస్తాం. చట్టసభలో కూడా రిజర్వేషన్లు ఇచ్చే వరకు ఆగనే ఆగం, తగ్గనే తగ్గం. ఈ విషయంలో మేము ఎట్టి పరిస్థితుల్లో వెనుకపోయే ప్రసక్తి లేదు. అయితే రిజర్వేషన్ సాధిస్తామా లేదంటే మిమ్మ మీ అంతు రాజకీయంగా మీ అంతు చూస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. జై బీసీ.
రాష్ట్ర బీసీ సంఘం జేఏసీ చైర్మన్ సూచన మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో, మండల కేంద్రాలలో, పట్టణ కేంద్రాలలో ఈ ఆమోదయోగ్యమైనటువంటి నిరాహార దీక్ష, న్యాయబద్ధమైనటువంటి నిరాహార దీక్ష ఏదైతే మేము బీసీలకు నలభై రెండు శాతంను మరి కోరుచున్నామో, మరి కేంద్ర ప్రభుత్వం దీన్ని సానుకూలంగా స్పందించి మరి ఏదైతే దేశానికి ప్రధానమంత్రి బీసీ నాయకుడే, మరి బీసీల అన్యోన్యతలు కూడా వాళ్ళు గుర్తించాల్సిన అవసరం ఉన్నది. మరి ఈడబ్ల్యూసీ సందర్భంగా ప్రతి ఒక్కరికి మేము హెల్ప్ చేయడమే తప్ప మాకు హెల్ప్ అనేది లేనే లేదు.
ఇవాళ మాకు విద్యారంగం కానీ, వైద్య రంగం కానీ, చట్టసభల్లో కానీ, రాజకీయ రంగంలో కానీ ప్రతి దాంట్లో కూడా మాకు ఫార్టీ టూ పర్సెంట్ అమెండ్మెంట్ చేసి ప్రతి ఒక్క నాయకుడు కూడా మాకు సంఘీభావం తెలపాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఇవాళ మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ వర్కింగ్ చైర్మన్ అయినటువంటి జాజుల సీనన్న ఆదేశాల మేరకు ప్రతి పట్టణ కేంద్రాల్లో ఈ దీక్షలు చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము మా కేంద్ర ప్రభుత్వం మీద మా రాహుల్ గాంధీ గారు మరి వాళ్ళను చాలా అందరి ఏదైతే ఎన్డీఏకి సంబంధించి వాళ్ళ నాయకులను అందరినీ తీసుకుపోయి అమెండ్మెంట్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
జేఏసీ ఏర్పాటు చేసిన దీక్ష పోరాటం ఇవాళ మరి మెదక్ జిల్లాలో రామాయంపేట మున్సిపాలిటీలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదో మేము మా రిజర్వేషన్ మాకు ఇవ్వాలని చెప్పి మేము గత కొన్ని రోజుల నుంచి కూడా ఉద్యమాలు చేయడం జరుగుతున్నది. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తానంగా మరి ఎవరు అడ్డుకుంటున్నారో తెలియదు, కానీ మరి ఇది ఎంబటినే ఏర్పాటు చేయాలి. ఎవరు అప్పులు అడుగుతలేము, ఎవరు ఆస్తులు అడుగుతలేము. మా జనాభా తగ్గట్టు మాకు రిజర్వేషన్ అడుగుతున్నాము. ఎవరు ఇచ్చేదో కాదు, మాది మేము కొట్లాడి మేము ఖచ్చితంగా తెచ్చుకుంటాము. ఒకప్పుడు పట్టణాలలో, హైదరాబాద్లో బీసీల గురించి పోరాటాలు, ఉద్యమాలు ఉండేవి. మరి ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాకనే స్థానిక ఎలక్షన్లకు పోవాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.
అన్న కుర్చీలో కూర్చున్నాం.
మరి ఇతర పార్టీలకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరు కూడా మా బీసీల మా రిజర్వేషన్ అడ్డుకోకుండా మాకు సహాయపడాలని చెప్పి ఆల్ పార్టీస్కి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
జై.